నగరంలోని ద్వారకా నగర్లో ఆడపిల్ల జన్మించిన తల్లిదండ్రుల ఇంటికి వెళ్లి స్వీట్ బాక్స్ అందించి శుభాకాంక్షలు తెలిపిన జిల్లా కలెక్టర్. ఖమ్మం జిల్లా సామాజికంగా తల్లిదండ్రుల ఆలోచనలో మార్పు వస్తేనే ఆడపిల్లలకు సమానత్వం లభిస్తుందని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. ఆడపిల్లలు పుట్టడం అదృష్టమంతే. ప్రతి గురువారం జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న మా పాప మా ఇంటి మణిదీపం కార్యక్రమంలో భాగంగా ఖమ్మం నగరం 51వ డివిజన్ ద్వారకా నగరంలో బేగం కుటుంబ సభ్యులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు అందంగా ఇంటిని అలంకరించి ఆడపిల్లలను పుట్టనిద్దాం, ఆడపిల్లలను పెరగనిద్దాం, అమ్మాయిలు ఐపీఎస్లు, ఐఏఎస్లు, police, doctor, teacher, lawyer, scientist, pilot పలు రంగాల్లో ఉన్నతంగా రాణించాలనే నినాదాలతో ముగ్గులు వేసి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్కు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ బి వీరభద్రమ్మ, సూపర్వైజర్లు విజయలక్ష్మి, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్లు, సిబ్బంది, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
आपको, आपको और आपको, आपको कंग्रेचुलेशन, आपको भी कंग्रेचुलेशन। बड़े बहुत बहुत खुशी है। आइए मैडम, आइए। इन लोगों के सामने आइए। ఏమమ్మా సిడిపిఓ గారు ఎవరు? మీరా? సూపర్ రండి రండి మీరు आगे जाने का है, पढ़ाइए, तराकी कराइए, बहुत आगे लेके जाते हैं आप लोग। ये छोटा सा माँ आपके लिए ज़रूरत नहीं है, बाजू के लोगों की पुराने सोच में तो बुला के उठा के बात करके बोलिए, ठीक है? दूसरी कुछ सोच को बदलाएंगे, बच्चे हमें अच्छे। ठीक ये కూర్చో. దీన్ని కొంచెం ముందుకు
అరే షబానా షబానా షబానా
बुला जो भी बड़े जो है आपको అది ఇచ్చేస్తే మేడం. आइए मैडम, आपके लिए बड़े आप ही है, घर के बड़े आप ही है। हाँ। आप क्या होते सर? भाई। छोटा सा तोहफा मैडम आपके लिए। कलर पसंद आया नहीं आया देख लीजिए आप। हाँ बस बस ठंड మనోళ్ళు మీరు వచ్చారు ఆశ గారు. अभी जो गांव में खुद की जगह है उनको फर्स्ट में दे रहे हैं, जिसको आपको जगह है जहाँ पे अलॉटमेंट करने का बताइए। आइए, आप कोल्ड ड्रिंक वगैरह की आदत नहीं, पानी दे दीजिए। अम्मी अब्बा को जितने खावा देकर रहते पूरा आप लोग ही करने का रहता, ठीक है मैडम? एक ग्लास पानी कुछ भी जल्दी जल्दी, दोपहर में खाने की आदत नहीं है मेरे को।
లేదనే అనుకోవాలి. అందుకనే కొంచెం
అది కూడా ఇప్పుడు అరేకా కొక్కో కొంచెం వస్తుందని చెప్తున్నారు వాళ్ళు కూడా.
వస్తున్నారు కానీ సార్, అది కూడా టైం పడుతుంది కదా, అది కూడా ఇమీడియట్గా రాదు కదా. సైమల్టేనియస్ బేసికల్లీ అంటే నాకైతే what I feel is sir, ఇప్పుడు ఈ మంచుకొండ లిఫ్ట్ కనుక అయింది అనుకోండి, రెమ్యూనరేషన్.
ఫస్ట్ 3-4 ఇయర్స్ తట్టుకోవడం ఆల్ ఫార్మర్ సంవత్సరానికి ఎకరానికి 15,000 మిగిలి అనుకోండి, 2 పూటలు వేస్తే జస్ట్ అంచనాకే 50,000 నుంచి 60,000 వచ్చిన తర్వాత అటువైపు భద్రాద్రి దగ్గర అయినట్టు అశ్వరావుపేటలో చెప్పే పని లేదు. చూస్తారు చూస్తారు. ఈ మార్కెట్లన్నీ ఏంటంటే మొత్తం ఎక్స్పోర్ట్ మార్కెట్. ఇంకో రైతు మాట్లాడే నమ్ముతారు. ఆ పరిస్థితి తీసుకెళ్లాలంటే మీరు ఎలా ఎందుకు ఇది ముందడుగు వేశారని మీరు చెప్తే వేరే వాళ్ళని ఎలా ఒప్పించాలని ప్రయత్నిస్తారు.
4 టన్నులు 5 acres మీద.
మీ ఫుల్ 7, 7, 8 టన్స్ పోతుంది మీకు ఫుల్ 7 సంవత్సరాలు దాటిన తర్వాత. అంటే 25-30 సంవత్సరాల వరకు ఏ వెరైటీ ఇది
ఇది మన టెనరా సార్.
యూనివ్యాన్ సార్, ఇది టెన్నిరా ఒకటే సార్.
బాగున్నారండి. మీరు చెప్పింది కరెక్టే. మీరు చెప్పిన దాన్ని బట్టే దీన్ని ప్రమోట్ చేయడానికి ట్రై చేస్తున్నాం.
అవునవును.
కనీసం ఒక 50,000 ఎకరాల జిల్లాకు రావాలనేది. ఎందుకు మిర్చి రేట్ తగ్గింది మేము కూడా చూసాం, పత్తి కూడా మళ్ళీ పురుగులు రావడం, రేట్ లేకపోవడం.
అవునవునవును.
వరికి గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ ఉన్నంతసేపు నడుస్తుంది, గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ లేనప్పుడు అది కూడా కూలిపోతుంది.
అంతేగా. అవును.
ఇది మేము నమ్మింది కూడా ఎందుకు ప్రశ్నలు అడుగుతున్నానంటే ఒప్పించడంలో కొంచెం కష్టాలు వస్తున్నాయి. ఒప్పుకున్న తర్వాత 5 సంవత్సరాల తర్వాత రైతు ఒప్పుకుంటున్నారు.
అదేలేండి.
లేబర్కైనా, పురుగులకైనా, కోతులకైనా, మార్కెట్ ధరలకైనా దీనికి దళారీలు కూడా తక్కువ. ఇక్కడే కలెక్షన్ పాయింట్ పెట్టుకుంటే గ్రామంలో కంపెనీ వాడు డైరెక్ట్గా ప్రొక్యూర్మెంట్ తీసుకొని పోతున్నాడు.
సేవ్యానికి వచ్చేసరికి వ్యవసాయకంగా పత్తి, మిర్చిలు 5 ఎకరాలు చేసినప్పుడు ఇది 50 ఎకరాలు చేయొచ్చు. అదే ఇద్దరు మనుషులు. అది 5 ఎకరాలకి ఎంత ఈజీగా ఉంటుందో 50 ఎకరాలు
50 ఎకరాలు చేయగలుగుతున్నాం, 5 ఎకరాలు.
ఇప్పుడు మీరు విన్నారు కాబట్టి మీరు చెప్తున్నారయ్యా.
అదే
మాకు వచ్చే కష్టం ఏంటంటే చూడండి, 8 నెలల ముందు మేము అంతా పెట్టుకుంటూ యంత్రాన్ని అందరి యంత్రం
మనం
దానికి దీనికి కలిసిపోయింది. మామూలుగా చేతితో తీసినా వస్తుంది,
దున్నలేరు, ఇప్పుడు దున్నలేరు. కూరగాయలు కూడా వేయలేరా పైన పైన?
లేదు సార్,
అంటే షాలో రూట్స్ ఉన్నది.
చాలా
ఫుల్గా వస్తుంది గడ్డి.
అంటే 7 ఇయర్స్ తర్వాత కోకో వేస్తాం.
అంటే కొన్ని మంది వాటర్ మెలన్లు కూర్చొని ఇలా వేసుకున్నారు పైన పైన.
వేస్తూనే ఉంటాం.
ఇంకా ఇంకేం సలహాలు మీది? పంటది ఓకే, ఒప్పించి కూడా ఓకే, ఏం మాట్లాడాలి రైతుతో అని చెప్పి భోజనాలు అలా పెట్టుకుంటూ అది ఈ నెల నుంచి మొదలు పెడుతున్నారు. 10-20 రైతులు తీసుకొచ్చి భోజనం మేము ఎక్కడే పెట్టిస్తాం, మీతో మాట్లాడతారు. మీ
ట్రాఫిక్ సమస్యలు ఏం లేవు కదా సార్ మనకి. ఈ ఊళ్ళో ఏముంటుంది సార్, పొలిటికల్ ఉంటుంది.
పొలిటికల్ తప్ప, పొలిటికల్ తప్ప లోకల్
పేట రైతుల్లో మట్టుకు అవగాహన పామాయిల్
అనేది ఏ వాళ్ళు కానీ ఆఫీసులకు పరిమితం కాకుండా ఏమైనా మాట్లాడాలన్నా ప్రచారం చేయాలన్నా గట్టు దగ్గర మాట్లాడమంటున్నాం.
వస్తుంటారు సార్, ఫోన్లు చేసిన.
ఇది కొట్టేసి కంట్రోల్ ఈ సండే వచ్చినాక డైలీ.
ఇప్పుడు కానీ
వస్తుంది.
ఉన్నారు.
మాకు చెప్పలేదు కదా సార్ మాకు.
చేసుకో. మరి మీటింగ్లో చెప్పాను కదా, మనం వచ్చే రైతులకు ఉపయోగం ఉంటుంది ఈ పంట వేసుకున్న వాళ్ళకి అనేది మెసేజ్ పెట్టండి. ఆ రైతు వేదిక నిండితేనే దాని ఉపయోగం అండి. వీడియోలు పెట్టుకునేది మన కోసం కాదు, మీకు మొత్తం మీరు చదువుకొని వచ్చి ఉంటారు, మనకు తెలియని వాళ్ళకి చెప్పడానికి ఇలా మీటింగ్లు పెట్టుకుంటారు. ఈ శాస్త్రవేత్తలు ఎప్పుడైంది? మీ దగ్గర అయింది కదా మొన్న రఘునాథపాలెం అయింది కదా,
ఇది అర్బన్ కిందకి వస్తుంది సార్. ఒక క్లాస్ సార్, నువ్వు ఏ సార్?
ఇచ్చారు. ఏఓ ఎవరు?
నేనే సార్.
మీరు అర్బన్ కా?
అర్బన్.